నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొంచెం బ్రేక్ ఇచ్చిన యోగి మళ్ళీ గేమ్ స్టార్ట్ చేశాడు. సంభాల్లోని వివాదాస్పద జమా మసీద్ కమిటీ అధ్యక్షుడు zafar aliని పోలీసులు అరెస్ట్ చేశారు. నవంబర్ మాసంలో సంభాల్లో జరిగిన అల్లర్లలో zafar ali పాత్ర కీలకంగా ఉందని ఆరోపణలు వచ్చాయి. దీంతో సంభాల్ పోలీసుల సిట్ బృందం అరెస్ట్ చేసి వైద్య పరీక్షల నిమిత్తం చౌందస్సీకి తీసుకెళ్లారు. మరోవైపు అరెస్టు తర్వాత సంభాల్ ప్రాంతంలో పరిస్థితి అదుపులోనే ఉందని, శాంతి భద్రతల దృష్ట్యా అదనపు బలగాలను మోహరించామని పోలీసులు తెలిపారు. అయితే సంభాల్ అల్లర్లతో తనకు సంబంధం ఏం లేదని, తాను హింసను ప్రేరేపించలేదని అరెస్టు సమయంలో zafar ali చెప్పడం గమనార్హం. సంభాల్లో ఓ ప్రార్థనా మందిరాన్ని సర్వే చేయాలంటూ నవంబర్ పంతొమ్మిదవ తేదీన ట్రయల్ కోర్టు ఆదేశించింది. సర్వే కొనసాగుతున్న సమయంలో నవంబర్ ఇరవై నాలుగున అల్లర్లు చెలరేగాయి. స్థానికులు పోలీసులపై రాళ్లతో దాడికి పాల్పడ్డారు. పోలీసులు అధికారుల వాహనాలకు నిప్పంటించారు. అక్కడ జరిగిన ఘర్షణలో ముగ్గురు యువకులు మృతి చెందగా మరో వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలను కోల్పోయాడు. ఆ సమయంలో సంభాల్లో జరిగిన అసలు సంఘటన ఏంటి అనేది మనకు చాలా క్లియర్గా తెలుసు. సంభాల్లో ఈ తప్పుకు కారణమైన ఎవరినీ కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని అప్పుడే అప్పటి సీఎం యోగి ఆదిత్యనాథ్ చాలా క్లియర్గా చెప్పారు. అలాగే గేమ్ స్టార్ట్ చేసి సంభాల్ మసీద్ కమిటీ అధ్యక్షుడిని అరెస్ట్ చేశారు. యూపీలో అల్లర్లు చెయ్యాలి అంటే భయపడే స్థితికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు సంభాల్కి సంబంధించిన మసీద్ కమిటీ అధ్యక్షుడు అరెస్ట్ అయినా కూడా అక్కడ పరిస్థితి అదుపులో ఉన్నాయి అంటే యోగి మార్క్ ట్రీట్మెంటే కరెక్ట్. అలాంటి ట్రీట్మెంట్ ఉంటేనే మత ఛాందస్తులు, మతోన్మాదులు రెచ్చిపోకుండా ఉంటారు అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా యోగిని కొనియాడుతున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపులలో షేర్ చేయండి. అలాగే మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టడానికి మాకెంతో ఎంతో సహాయపడుతుంది. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.